మహిళా వన్డే ప్రపంచకప్ రెండు వేల ఇరవై ఐదులో భారత్కు భారీ షాక్ తగిలింది.
Taste Daily. Taste the Daily.
ఆస్ట్రేలియాతో సెమీఫైనల్ మ్యాచ్కు ముందు స్టార్ ఓపెనర్ pratika rawal ఈ టోర్నమెంట్ నుండి తప్పుకున్నారు. బంగ్లాదేశ్తో జరిగిన చివరి లీగ్ మ్యాచ్లో ప్రతీక యాంకిల్కు గాయమైన సంగతి తెలిసిందే. భారత్ బంగ్లాదేశ్ జరిగిన మ్యాచ్ వర్షం కారణంగా ఆలస్యంగా మొదలైంది. దాంతో మ్యాచ్ను ఇరవై తొమ్మిది ఓవర్లకు తగ్గించారు. బంగ్లాదేశ్ ఇన్నింగ్స్ ఇరవై ఒకటవ ఓవర్లో బాల్ను ఆపే క్రమంలో pratika rawal గాయపడింది. మైదానం వర్షం కారణంగా బాగా తడిగా ఉండడంతో ఆమె కింద పడిపోయింది. దాంతో కుడికాలు మడమ మడత పడింది. ఒక్కసారిగా ప్రతీక అక్కడే పడిపోయింది. నొప్పి తట్టుకోలేక మైదానాన్ని వీడాల్సి వచ్చింది. ఆస్ట్రేలియాతో జరిగే సెమీఫైనల్స్ మ్యాచ్లో pratika rawal లేకపోవడం టీమిండియాకు పెద్ద దెబ్బ అనే చెప్పాలి. ఇక ఈ మ్యాచ్లో wicket keeper cum batsman Richa Ghosh కూడా ఆడడం అనుమానంగానే కనిపిస్తోంది. కివీస్తో జరిగిన మ్యాచ్లో రిచా వేలికి కూడా గాయమైంది. రిచా కూడా ఆడకుంటే ఆస్ట్రేలియాతో జరగనున్న సెమీఫైనల్ మ్యాచ్లో భారత్కు ఇబ్బందులు తప్పవు.
Taste Daily. Taste the Daily.